Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం Automatic Irrigation System గురించి తెలుసుకుందాం. పంటకు నీరు పెట్టడం అనేది అత్యంత ముఖ్యమైన పని. రైతుకు ఈ పనిని సులువు చేయటానికి ఆటోమేటిక్ ఇరిగేషన్ సిస్టమ్ను కనిపెట్టారు. ఇందులో నాలుగు రకాలైన నీటిపారుదల పద్ధతులు ఉన్నాయి. తేమ ఆధారిత irrigation system, టైమర్ ఆధారిత irrigation system, drip irrigation, sprinkler irrigation మొదలైనవి. ఈ పద్ధతిలో మొక్కలకు ఏ సమయంలోనైనా సరైన మోతాదులో నీరును అందించి మంచి దిగుబడి పొందటానికి మరియు నీటి వనరులను సరిగ్గా ఉపయోగించుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ పద్ధతిలో నేల యొక్క తేమ శాతం, టెన్సియోమీటర్, సోలార్ రేడియేషన్ మరియు ఎవాపో ట్రాన్స్పిరేషన్ వంటి సెన్సార్ల నుండి వచ్చే సంకేతాల ప్రకారం నీటిపారుదల అమలు చేయబడుతుంది. అధిక నీటిపారుదల కూడా పంట ఉత్పత్తిని తగ్గిస్తుంది. నీరు నిలిచి ఉండటం వల్ల జెర్మినేషన్కు ఆటంకం కలుగుతుంది, ఉప్పు సాంద్రత పెరుగుతుంది మరియు మొక్కలు నేల నుండి వేరు చేయబడతాయి. సెన్సార్ల సంఖ్య భూమి పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. అదనంగా సెన్సార్ వైఫల్యం నీటి వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. Automatic Irrigation System పని విధానం చూస్తే ఈ సిస్టంలో ప్రధానంగా సెన్సార్లు, కంట్రోలర్లు మరియు వాల్వ్స్ ఉంటాయి. సెన్సార్లు మట్టిలోని తేమ శాతం, వాతావరణ పరిస్థితులు అంటే ఉష్ణోగ్రత, తేమ, వర్షం మొదలైన వాటిని పరిశీలించి అవసరమైన నీటి స్థాయిని గుర్తించి ఆ సమాచారాన్ని కంట్రోలర్కి పంపుతుంది. కంట్రోలర్ సమాచారాన్ని ప్రాసెస్ చేసి నీటి సరఫరా చేయటానికి అవసరమైన ఆదేశాలను వాల్వ్స్కి పంపుతుంది. పంటకు నీటి అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాల్వ్స్ తెరుచుకుంటాయి. సాధారణంగా ఈ సిస్టంలో డ్రిప్ ఇరిగేషన్ మరియు స్ప్రింక్లర్ సిస్టంలు ఉపయోగిస్తారు. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మొక్కకు నేరుగా నీరు అందించటం వల్ల నీటి వృధాను తగ్గించటంలో సహాయపడుతుంది. స్ప్రింక్లర్ సిస్టమ్ పెద్ద ప్రాంతంపైకి నీటిని స్ప్రే చేసి వర్షంతో పోలి ఉండి పంటలకు అవసరమైన నీరు అందిస్తుంది. ఇందులో మరొక ముఖ్యమైన భాగం నీటి రిజర్వాయర్లు. వీటి ద్వారా నీటిని నిల్వ చేసి ఉంచటమే కాకుండా ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా వాటిని సరఫరా చేయవచ్చు. ఆధునిక ఇరిగేషన్ సిస్టంలో సాంకేతికత ఉపయోగించి వెబ్ అప్లికేషన్లు లేదా మొబైల్ యాప్స్ ద్వారా నీటిపారుదల నియంత్రించవచ్చు. దీని ద్వారా రైతులు ఎక్కడ ఉన్నా తమ ఇరిగేషన్ సిస్టమ్ని పర్యవేక్షించి అవసరమైతే నీటిని అందించవచ్చు, అలాగే నియంత్రించుకోవచ్చు. Automatic Irrigation System యొక్క ఖర్చు వ్యవసాయ భూమి యొక్క పరిమాణాన్ని అలాగే ఉపయోగించిన సిస్టమ్ డ్రిప్ లేదా స్ప్రింక్లర్ని సెన్సార్లు, కంట్రోలర్లు, పంపులు మరియు వాల్వ్స్ని బట్టి ప్రాంతపు వాతావరణ పరిస్థితులు, సంస్థలు లేదా బ్రాండ్లపై ఇలా అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది.
సెన్సార్ మరియు కంట్రోలర్తో కూడిన ఆధునిక ఆటోమేటిక్ సిస్టమ్కు ఒక ఎకరానికి డెబ్బై వేల నుండి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వృత్తి నిపుణులు, ఇంజనీర్లు మరియు టెక్నీషియన్ల ద్వారా సిస్టమ్ను ఇన్స్టాల్ చేయాలనుకుంటే అదనంగా పదివేల నుండి ముప్పై వేల వరకు ఖర్చు కావచ్చు. ఇక Automatic Irrigation System వల్ల కలిగే లాభాలు చూసుకున్నట్లయితే నీటిని సరైన సమయంలో అవసరమైన మోతాదులో అందించడం ద్వారా మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి మరియు అధిక దిగుబడి సాధించవచ్చు. నీరు వృధా పోకుండా చూసి నీటి వనరులను వ్యవసాయ పంటలకు సరిగ్గా ఉపయోగించవచ్చు. ఈ పద్ధతిలో నీరు ఇవ్వటం వల్ల మానవీయమైన తప్పిదాలు తగ్గిపోతాయి మరియు సమయాన్ని ఆదా చేయొచ్చు. నీరు ఇవ్వటం కోసం కేటాయించే సమయాన్ని పంటలో అంతర కృషి చేయటానికి ఉపయోగించవచ్చు. ఇన్ని లాభాలున్నప్పటికీ కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. పరికరాల కొనుగోలు, ఇన్స్టలేషన్ చేయటం, నిర్వహించటం మరియు దీని యొక్క మరమ్మతులు ఖర్చుతో కూడుకున్నవి. Automatic Irrigation System ఉపయోగించటానికి నైపుణ్యం కావాలి. ఈ సిస్టమ్ సక్రమంగా పనిచేయటానికి సెన్సార్లను పరిశీలించటం, వాల్వ్స్ను సరిచూడటం, పంపులను సరిగ్గా నిర్వహించటం అవసరమైతాయి. ఇక ముఖ్యమైన పాయింట్లు చూసినట్లయితే Automatic Irrigation System ఉపయోగించి సరైన సమయానికి సరైన మోతాదులో నీటిని అందించటం ద్వారా పంటలు ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడి సాధించవచ్చు. తేమ ఆధారిత irrigation system, టైమర్ ఆధారిత irrigation system, drip irrigation మరియు స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇలా నాలుగు రకాలుగా ఉపయోగించవచ్చు. నీటిని సరిగ్గా వినియోగించి నీటి వృధాని, మానవీయ తప్పిదాలను తగ్గించి సమయాన్ని ఆదా చేసుకోవచ్చు. అలాగే మొబైల్ యాప్స్ లేదా వెబ్ అప్లికేషన్ల ద్వారా ఎక్కడి నుంచైనా నీటిని పంటకు అందించవచ్చు. భూమి పరిమాణం, వాతావరణ పరిస్థితులు, సిస్టమ్ రకాలు మరియు వాడే పరికరాలపై దీని ఖర్చు ఆధారపడుతుంది. సాధారణంగా ఆటోమేటిక్ సిస్టమ్కు ఒక ఎకరానికి డెబ్బై వేల నుండి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది.